Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో పప్పులతో కారప్పొడి ఎలా చేయాలో చూద్దాము. దీనికోసం ఏమేం కావాలో చూసేద్దాం. ఒక కప్పు పల్లీలు, మినపప్పు, పెసరపప్పు, కందిపప్పు, శెనగపప్పు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ కప్ నువ్వులు, హాఫ్ కప్ ధనియాలు, ఒక కప్పు పుట్నాలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, మీరు తినే కారానికి సరిపడా ఎండు మిరపకాయలు మరియు కరివేపాకు. ఇప్పుడు ఒక బాండీలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసి అది వేడెక్కిన తర్వాత ఇందాక చూపించిన పప్పులన్నీ ఇందులో వేసి వేయించాలి. అలా ఉప్పు, చింతపండు, వెల్లుల్లిపాయలతో సహా అన్నీ వేయించడం అయిపోయిన తర్వాత అన్నీ చల్లారేంత వరకు పక్కన పెట్టాలి. అవి చల్లారిన తర్వాత గ్రైండర్లో వేసి మరీ మెత్తగా కాకుండా కొద్దిగా బరుసుగా గ్రైండ్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా కొద్దిగా బరుసుగా గ్రైండ్ చేయాలి. ఈ పప్పుల కారప్పొడి ఒక నెల రోజుల పాటు నిలవ ఉంటుంది. ఇడ్లీలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది అన్నంలో కూడా తినొచ్చు.
Thank you for watching the video. Do like, share and subscribe.